శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం నవంబర్ నెల తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాలను తెలుసుకుందాం. ఈ తులారాశి వారికి ఈ నవంబర్ నెల పెద్ద మార్పులు కలుగుతాయి. అవి ఎలాంటి మార్పులు అనేటువంటివి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా గ్రహస్థితి. రవి తులారాశిలో నవంబర్ పదహారు వరకు ఉండి వృశ్చిక రాశిలో నవంబర్ పదహారు నుంచి సంచారం చేస్తూ ఉంటాడు. బుధుడు వృశ్చిక రాశిలో నవంబర్ రెండవ తారీఖు నుండి ఇరవై రెండవ తారీఖు వరకు ఉండి మళ్ళీ బుధుడు వక్రీలో తులారాశిలోకి ప్రవేశిస్తాడు ఇరవై మూడు నుండి. శుక్రుడు కన్యారాశిలో పన్నెండవ తారీఖును నవంబరు ఒకటి వరకు, తులారాశిలో నవంబర్ ఒకటి నుండి ఇరవై ఐదవ తారీఖు వరకు స్వక్షేత్రంలో, వృశ్చికంలో నవంబర్ ఇరవై ఆరు నుండి సంచారం చేస్తూ ఉంటాడు. కుజుడు వృశ్చికంలో నెలంతా కూడా సంచారం చేస్తూ ఉంటాడు తన తన సొంత స్థానం లోపల. గురువు కర్కాటకంలో నవంబర్ నెల పదవ తారీఖు నుంచి నెలలో ఉచ్చ ఉచ్చలో ఉంటాడు. శని మీనంలో మీనంలో నెలంతా ఉంటూ ఉంటాడు. రాహు కుంభంలో రాహు కుంభంలో నెలంతా కూడా సంచారం చేస్తూ ఉంటాడు. కేతు సింహంలో నెలంతా సంచారం చేస్తూ ఉంటాడు. అయితే ఈ తులారాశి వారికి ఈ మాస ఫలితాలు ఎలా ఉంటాయి, మరి నవంబర్ నెల ఎలా ఉండబోతుంది, గ్రహస్థితిని బట్టి ఆధారంగా ఈ ఫలితాలు అనేవి చెప్పుకుందాం. ఈ నెల మీకు సగటు ఫలితాలు లభిస్తుంది. కానీ వ్యతిరేకపరమైనటువంటి వృద్ధి గణనీయమైనటువంటి అవకాశాలు ఉంటాయి. మీ లగ్నాధిపతి అయినటువంటి శుక్రుడు నవంబర్ రెండు నుండి ఇరవై ఐదు వరకు మీ ఒకటవ ఇంట్లో స్వక్షేత్రంలో తులారాశిలో సంచరిస్తాడు. ముఖ్య ముఖ్యంగా ఇది ఆకర్షణం ఆకర్షణ, మంచి ఆరోగ్యము మరియు మొత్తము శ్రేయస్కరంను చూపెడుతూ ఉంటుంది. మరో పెద్ద సానుకూలత మీ పదవ ఇంట్లో ఉచ్చ ఉచ్చలో గురువు ప్రవేశం వల్ల ఇది వృత్తిపరమైనటువంటి పురోగతిని మరియు గుర్తింపును తెచ్చిపెడుతుంది. అయితే ఇది సవాళ్ళు కూడా ఉంటూ ఉంటాయి. కుజుడు మీ రెండవ స్థానంలో ఇంట్లో నెలంతా ఉంటాడు కాబట్టి బలంగా ఉంటాడు. నవంబర్ పదహారు నుండి రవి మరియు నవంబర్ ఇరవై ఆరు నుండి శుక్రుడు కలుస్తూ ఉంటారు. ఇది శక్తివంతమైనటువంటి కలయిక అని చెప్పవచ్చును. మీ మాటలు కఠినంగా ఉన్నప్పటికీ కఠినంగా మాత్రం ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. మరియు ఖర్చుల విషయంలో ఖర్చులు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఖర్చులు కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి.
అయితే ఆరవ ఇంట్లో శని అడ్డంకులు అధిగమించడానికి సహాయపడుతూ ఉంటాడు. మీకు కలిగే అడ్డంకులు తొలగించడానికి సహాయపడుతూ ఉంటాడు. కానీ జాప్యాలు గోప్యంగా కూడా తీసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి రహస్యంగా. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక వృత్తిపరంగా చూస్తే వృత్తిపరంగా మీ పదవ ఇంట్లో కర్మస్థానం ఉచ్చలో గురువు ఉంటాడు. కారణంగా ఈ నెల చాలా అవకాశాలు వస్తూ ఉంటాయి. మీకు సీనియర్ల నుండి మద్దతు అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. మరియు ప్రమోషన్ లేదా మంచి అవ ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే మీరు మీ మాటలు అదుపులో ఉంచుకుంటూ ఉండాలి. కోపాన్ని దరిచేరనివ్వకూడదు. ముఖ్యంగా నవంబర్ పదహారు తర్వాత రెండవ ఇంట్లో రవి సంచారం వల్ల కుజ కుజ మరియు రవి ఇద్దరు కూడా కలుస్తారు. కాబట్టి వాదనలకు దారి తీసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. నవంబర్ ఇరవై మూడు నుండి మీ ఒకటవ ఇంట్లో బుధుడు వక్రీయించి ఉంటాడు. వలన సంభాషణలు జాగ్రత్తగా చేస్తూ ఉండాలి. మాటలు జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండాలి. తొందరపాటు నిర్ణయాలను మాత్రం తీసుకోవద్దు. చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఆర్థికంగా ఈ నెల సగటు వృద్ధి సగటు సగటుగా ఉంటుంది. ప్రధానంగా మీ రెండవ ఇంట్లో బలమైనటువంటి గ్రహ గ్రహాల వలన అధిక ఖర్చులు పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. మీరు ఆలోచించకుండా ముఖ్యంగా విలాసవంతమైనటువంటి వస్తువులపై లేదా కుటుంబ అవసరాలపై ఎక్కువ డబ్బులు ఖర్చు చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. చివరి రెండు వారాల్లో ఈ రెండవ ఇంట్లో కుజుడు మరియు రవి పెట్టుబడుల ద్వారా లేదా ఏదైనా ఆస్తిని అమ్మడం ద్వారా కొంత ఊహించని డబ్బు లేదా ఆర్థిక లాభాలు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే ఆర్థిక లావాదేవీలతో చాలా జాగ్రత్తగా ఉండండి మరియు డబ్బు గురించి వాదనలు మరియు దూరంగా ఉండండి. వాదనలకు వెళ్ళకండి, దూరంగా ఉంటూ ఉండండి. కుటుంబం సంబంధాలు బలపడుతూ ఉంటాయి. కుటుంబ పరంగా మీకు కొంచెం సాధారణమైనటువంటి సమయం అని చెప్పవచ్చును. ఎందుకంటే మీ పదునైన మాటల కారణంగా రెండవ ఇంట్లో కుజుడు మరియు రవి కలయిక వల్ల కొన్ని అపార్థాలు లేదా తగాదాలు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇంట్లో నిజాయితీగా ఉండండి, దాపరికాలు లేకుండా ఉండండి మరియు తక్కువగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ఐదవ ఇంట్లో రాహు కారణంగా మీ పిల్లల పట్ల శ్రద్ధ అవసరం అవసరమై ఉంటుంది. కాబట్టి పిల్లలపై శ్రద్ధ అనేటువంటిది చూపెడుతూ ఉండండి. కానీ వారు వారి రంగంలో బాగా రాణిస్తూ ఉంటారు.
మీ ఒకటవ ఇంట్లో శుక్రుడు సామరస్యాన్ని మరియు ఆహ్లాదకరమైనటువంటి సంభాషణలను తెస్తూ ఉంటూ ఉంటాడు. ఆరోగ్యపరంగా ఈ నెల బాగుంటుంది అని చెప్పవచ్చును. ముఖ్యంగా నవంబర్ రెండు నుండి ఇరవై ఐదు వరకు శుక్రుడు మీ లగ్నంలో ఉంటాడు కాబట్టి ఆరవ ఇంట్లో శని కొద్దిగా దీర్ఘకాలికమైనటువంటి సమస్యలు బయటకు తీసుకువచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కానీ వాటిని నిర్వహించే బలాన్ని కూడా ఇస్తూ ఉంటాడు. ఆ దీర్ఘకాలిక సమస్యలను ఎదుర్కొనేటువంటి బలాన్ని కూడా మీకు ఇస్తూ ఉంటాడు. మీరు కంటి లేదా గొంతు ఇన్ఫెక్షన్ లేదా ముఖం, తలకి చిన్న గాయాలతో బాధపడుతూ ఉండవచ్చును. ముఖ్యంగా ద్వితీయార్థంలో డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఇక వ్యాపార విషయానికి వస్తే వ్యాపారంలో ఉన్నటువంటి వారికి మిశ్రమ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. పదవ ఇంట్లో గురువు ఉచ్చలో వృద్ధి మరియు విస్తరణను మద్దతు ఇస్తూ ఉంటాడు. కాబట్టి గురువు వృద్ధి చేస్తూ ఉంటాడు. కొద్దిగా నిదానంగా అయినప్పటికీ మిమ్మల్ని వృద్ధి చేస్తూ ఉంటాడు. కానీ ఆరవ ఇంట్లో శని సిబ్బందితో లేదా పోటీదారులతో కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. సవాళ్లను మీకు తెస్తూ ఉంటాడు. మీరు లాభదాయకమైనటువంటి వ్యాపారం వ్యాపారాలు కలిగి ఉంటారు. కానీ పెట్టుబడులు లేదా ఖర్చులు కారణంగా ఆర్థికంగా లాభాలు సాధారణంగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. మనం అనుకున్న దాంట్లో అనుకున్నట్టు లాభాలు వచ్చేటువంటి అవకాశాలు తక్కువగా ఉన్నాయి. భాగస్వామ్యాలతో వాదనలతో దూరంగా ఉండడం చాలా మంచిది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు తమ చదువుపై మరింత ఏకాగ్రతను చూపిస్తూ ఉండాలి. ఐదవ ఇంట్లో రాహు పరధ్యానాన్ని మరియు ఏకాగ్రతను కలిగించకుండా లోపాన్ని చూపెడుతూ ఉంటాడు. మీరు చాలా మీరు చాలా మానసికమైనటువంటి ఒత్తిడి మరియు చదువుపై ఆసక్తి లేకపోవడాన్ని ఇచ్చేటువంటి అవకాశాలు ఈ రాహు కలిగిస్తూ ఉంటాడు. మాయా అనేటువంటిది చూపెడుతూ ఉంటాడు. కాబట్టి ఈ సమస్యలను అధిగమించడానికి ఈ నెల మీరు కొంత విశ్రాంతి తీసుకోవడం మంచిది. కష్టపడి పనిచేయడం మరియు వాయిదా వేయ వాయిదా వేయడం మంచిది. సాధారణ పరిహారాల విషయానికి వస్తే మరి వీళ్ళు ఏం పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి అని అనుకుంటే ఈ తులారాశి వారు ఒకటవ ఇంట్లో శుక్రుడి కోసం శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజించడము, మీ ఆకర్షణ మరియు శ్రేయస్సును పెంచుకోవడానికి తెలుపు లేత రంగు దుస్తువులను ధరించడం మంచిది. ఇక రెండవ ఇంట్లో రవి కుజ కలయిక వల్ల మంగళవారాల్లో హనుమాన్ చాలీసా చదవడము, మీ మాటలను నియంత్రించండి మరియు మీ మాటలను ఆచితూచి మాటలు మాట్లాడుతూ ఉండండి. కోపాన్ని దరిచేరనివ్వకండి మరియు డబ్బు గురించి వాదనలకు దూరంగా ఉండండి. కందిపప్పు మీరు దానం చేసినట్టయితే మంచి ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఇక పదవ ఇంట్లో గురువు కోసం మీరు సీనియర్లను మరియు ఉపాధ్యాయులను గౌరవించడం మంచిది. వృత్తిపరమైనటువంటి విజయాల కోసం గురువారాల్లో పసుపు వస్తువులు దానం చేయడం మంచిది. ఇక ఆరవ ఇంట్లో శని కోసం శనివారాల్లో పేదలకు లేదా తల్లిదండ్రులకు అవసరమైనటువంటి వారందరికీ కూడా సహాయం చేయడం అనేటువంటిది మీ దినచర్యలో ఒక క్రమశిక్షను పెంచుతూ ఉంటుంది. ఇక ఐదవ ఇంట్లో రాహు కోసం ఏకాగ్రతను మెరుగుపరచడానికి మీరు పిల్లల విషయంలో నిర్వహించడానికి జాగ్రత్తలు తీసుకోవడానికి దుర్గాదేవిని లేదా గణపతిని పూజించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి తులారాశి వారు ఈ పరిహారాలు చేసుకొని వారందరికీ కూడా శుభమైనటువంటి ఫలితాలు కలగాలని చెప్పి కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ అండి. నా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ రాశి ఈ తులారాశి వారు మరి చెప్పినటువంటి పరిహారాలు ఎలా ఉన్నాయనేటువంటిది, ఈ చెప్పినటువంటివి ఎలా విషయాలు ఎలా ఉన్నాయనేటువంటివి కామెంట్ రూపంలో తెలపండి. జై శ్రీమన్నారాయణ అండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.